మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడతావు, తెల్లారితే బ్లాక్మెయిల్ చేస్తావు. త్రీ జీరో సెవెన్ వచ్చి మాట్లాడినావు, తెల్లారు ఏం మాట్లాడుకున్నావు, ఏం సెటిల్మెంట్ చేసుకున్నావు తెలియదా? గాజుల రామారం ఇష్టమైన మాట్లాడడానికి కేసీఆర్ మీద అభిమానంతో, కేసీఆర్ బిడ్డ అన్న అభిమానంతో అందరు ఎమ్మెల్యేలు ఊరుకుంటున్నారు. నువ్వు టీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు అందరినీ? నువ్వు సొక్కమైన దానివా? నీ బతికేంది, నీ చరిత్ర ఏంది, నువ్వేంది? నీ మొగుడు నీ నీ మొగుడు ఆస్తి ఎక్కడిదిడా ఐడిపిఎల్ ల్యాండ్లో? నీ మొగునికి ఆస్తి ఎక్కడిది హైదరాబాద్లో? నీ మొగను నీ మొగుని మామ మొగన అయ్యేవాడు సంపాదించి పెట్టిండా? ముప్పై ఆరు ఎకరాల ల్యాండ్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పద్దెనిమిది ఎకరాల కబ్జా, ఈ గవర్నమెంట్కి వస్తే పద్దెనిమిది ఎకరాలు. నీ మొగోడు ఫోటో సదా ఉంది. ఎక్కడిది నీకు ఐడిపిఎల్ ల్యాండ్లో? నేను కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే అప్పుడు మీ మీ అయ్యని అడ్డం పెట్టుకొని సంపాదించావు, ఇంట్లోకి వచ్చి ఇప్పుడు ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని సంపాదిస్తున్నావు. నేను ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డికి, ఒక మిత్రునిగా ఒక కొల్లిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి ఆమె చాలా డేంజర్. నీ పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు పెడుతుంది, విచారణ జరిపించాడు. ఎన్ని టీవీలలో వచ్చినాయి, టీవీ నైన్లో కూడా హాఫ్ అన్ అవర్ స్టోరేజ్ ఉంది దీని మీద. ఆంధ్రప్రభ ఆల్రెడీ రాస్తా ఉంది. కోట్లాది ఇవాళ హైదరాబాద్ కూకట్పల్లిలో బాలనగర్లో ముప్పై ఆరు ఎకరాల ల్యాండ్ కబ్జా అనేది క్లియర్ ఉంది. నువ్వు కబ్జాలు పెట్టుకుంటా, నువ్వు చేసుకుంటా, బతుకమ్మ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ తెచ్చి బతుకమ్మలాడి ఆనందపడేటటువంటి ఆడపడుచుల పేరు చెప్పి ఇతర దేశాల్లో బతుకమ్మలాడి కొన్ని కోట్ల రూపాయలు డొనేషన్ తెచ్చుకొని బతికిందని నువ్వు మా నా గురించి మాట్లాడేంత అర్హత హక్కు భయపడేటటువంటి కాను నేను. హైదరాబాద్ పేరు, తెలంగాణ పేరు సర్వనాశనం చేసావు నువ్వు. తెలంగాణ ప్రజలు తల తల దించుకునేట్టు చేసావు నువ్వు చేసిన పనికి. ఇంకా తెలంగాణ తిరుగుకుంటా తెలంగాణ రాష్ట్రంలో నేనే గొప్పదని అనుకుంటున్నాను నీ మనసులను. ఏమంటావు? నిన్న మీటింగ్లో రేవంత్ రెడ్డిని తిడుతుంటావు, కేటీఆర్ని తిడతావా? ఏం మాట్లాడినావు నిన్న సిక్స్ షాట్లోను విలేకరులతోని? నీ బండారం ఇప్పితే మొత్తం ఈ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా ఇప్పితే తట్టుకోలేవు నువ్వు. ఇప్పటికైనా మానుకో, ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడో ఉండడు. నువ్వు ఏం చేసుకుంటుంటే పదేళ్ళ కింద వారు తెలంగాణ రాకముందు.